అందరికీ శరణార్థులు, welcome to Politent media. ఇయాల్టి మన Telangana Muchatla మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చిన జల్దిన యుద్ధం పాండ్రిగా. నలుగురు మంత్రుల పదవులు పోతాయట telanganaలా, మరి ఇంకెంత పంచాదైతుందో షెయి పార్టీలా. తుఫాన్ బాధితులను పరామర్శిస్తున్నారు ఏపీ మంత్రులు, బజారాలకు కార్యాలకు పోతున్నారు telangana మంత్రులు. వాడిన బట్టలు ఆన్లైన్ లో రిటర్న్ పెట్టిండ్రు కస్టమర్లు, వీడియో తీసి ఇజ్జత్ తీసిండు డెలివరీ బాయ్. ఇప్పుడు మన కాలుకు ఓ పారి పుండైంది అనుకోండ్రి, మళ్ళా ఇంకో పారి పుండు కాకుండా ఎంత జాగ్రత్త పడతాముల్లా, అటికించి పోతే మళ్ళా దెబ్బ తాకుతదేమో అని గటు దిక్కు జూన్ని కూడా ధైర్యం చేయం కదా. కానీ షెయి పాటోళ్ళు గట్ల కాదుల్లో, మస్తు ధైర్యం గల్లోళ్ళు. ఇప్పుడు గాళ్ళ ధైర్యం ఏం కనిపించింది నీకు అని అంటారా? అయితే చూడుండ్రి గీ ముచ్చట. పంచాదులకు భయపడేటోళ్ళం కాదు మేము, పంచాదులను కూడా భయపెట్టేటోళ్ళం అని అనుకుంటారో ఏందో గాని, పోరగాళ్ళకు కదా చాక్లెట్లు బిస్కెట్లు తినే అలవాటు ఉన్నట్టు వీళ్లకు పంచాదులు పెట్టుకునే అలవాటు బాగుంటది కావచ్చు. అసలు పంచాదులు లేకపోతే బోరు కొట్టుద్దో ఏందో గాని, ఓ పంచాది ఓడవక మున్పే ఇంకో పంచాదికి తయారున్నట్టే కానొత్తున్నది షేయి పార్టీ. మొన్నటి దాకానేమో మంత్రుల నడుమ ఈ పంచాది ఆ పంచాది అని మస్తుగా అయినాయి. గవింకా ఓడవక మున్పే ఇప్పుడు అజరుద్దీన్కి మంత్రి పదవి అని కొత్తది షురువైంది. ఇక గది గట్ల షురువైందో లేదో ఇప్పుడు పాత మంత్రులకెంచి ఓ నలుగురిని బయటికి పంపే ఆలోచనతోటి ఇంకో కొత్త పంచాది కూడా షురువు కాబోతున్నదట. అనుకున్నట్టు పనితీరు లేదని ఇద్దరు మంత్రులను బయటికి పంపిద్దాం అనుకుంటున్నాడట సీఎం రేవంత్ అన్న. నలుగురును తీసేసి వాళ్ళ జాగల కొత్తోళ్లను తెద్దామనుకుంటున్నాడట. అయితే గిప్పటి గిప్పుడు గనుక గా పని చేస్తే ఎంత పంచాదులు అయితాయో ఏందో అని స్థానిక సంస్థల ఎలక్షన్ల తర్వాతనే నలుగురు మంత్రులను బయటికి పంపి కొత్తోళ్ళని తీసుకుంటాడట. అయినా ఏ రాయి అయితేంది పన్నీరగొట్టుకోనీకి అన్నట్టు ఎన్నడైతేంది పంచాదులు కానీకి. ఇప్పుడు కొత్తోళ్ళకి ఇచ్చినా పాతోళ్ళు లొల్లి పెడతారు, ఎందుకు పదవి వీకేసిండ్రని. అప్పటికిచ్చినా మరి మాకెందుకు ఇయ్యలే అని పంచాది పెడతారు. మంత్రి పదవి మీద బగ్గ కాయసపడ్డోళ్ళు. పదవులు ఎవ్వలకచ్చినా పంచాది మాత్రం కామన్ షేయి పార్టీలా అని కారెడ్డాలాడుతున్నారు గీ ముచ్చట ఎరకైన పబ్లిక్. ఈ మొంథా తుఫాన్ సల్లగుండా ఏం తుఫానో ఏమో పోన్రి. ఓ దిక్కు ఏపీలనైతే గీ తుఫాన్ చేయబట్టి అంతా ఆగమాగం జగం నాదం అన్నట్టే ఉన్నది పరిస్థితి. ఇక ఇంకో దిక్కు telanganaలో కూడా గట్లనే ఉన్నది. నిన్న దంచిన ఆనకు పట్నంలోనైతే రోడ్లు చెరువులై ఏడి కాడ ట్రాఫిక్ జామ్లైతే ఇక ఊళ్ళ పొంటి పరిస్థితి ఎట్లున్నదో మీరే చూడుండ్రి.
ఇగో ఈ అమ్మ వడ్లెత్తుతున్నది, వరదలకెళ్ళి కాదు మోరీలకెళ్ళి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్ యార్డు కాడ నిన్న కొట్టిన ఆనకు వడ్ల కుప్పలన్నీ గీ తీరుగా మోరీల కొట్టుకపోయినాయి. ఇక అటు వచ్చే వరదలను ఆపలేక ఇటు పంటను కాపాడుకోలేక రైతుల గోసలు చెప్పవశం కాదు. చేతికొచ్చిన పంట కండ్ల ముందే మోరీల కొట్టుకపోతుంటే చూడలేక ఏడ్చుకుంటా గీ అమ్మ మోరీల దిగి పంటను గీ తిరగ పక్కకెత్తుతున్నది. ఇక ఆ వరదలు రైతులను ఎంత ఆగం చేసినాయో అని కలెక్టర్ మేడం సూడ్నికత్తే, మేడం నీ బాంచన్ అనుకుంటా ఆమె కాళ్ళు కూడా మొక్కింది పాపం గీ అవ్వ. ఈడనే కాదు మా పంటలు కొట్టుకపోయినాయని పశువులు కొట్టుకపోయినాయని ఆడాడ పాపం రైతులు కండ్ల నీళ్లు పెట్టుకున్నారు. రైతుల గోస గిట్లుంటే ఇప్పుడు అస్సలు ముచ్చట చెప్పుకోవాలి. ఏపీల తుఫాన్ చేయబట్టి పబ్లిక్కు ఎంత తిప్పలు పడుతున్నారో అని ఓ దిక్కు cm chandra babu సారు మీది మోటార్ల ఏరియల్ సర్వే ఎత్తుంటే, ఇంకో దిక్కు మన సీఎం రేవంత్ అన్నేమో అదే మీది మోటార్ల మాజీ కేంద్ర మంత్రి సుశీల్ కుమార్ షిండే మన్వరాలి లగ్గం ఉన్నదని ముంబైకి పోయిండట. ఏపీల చిన్న సీఎం పవనాల్ సారేమో బురదల దిగి రైతుల గోసలు అరుచుకుంటుంటే, telangana బుడ్డ సీఎం బట్టి సారేమో పత్తకే లేడు. ఇక హుస్నాబాద్లా గీతీరుగా పంటలు మోరిల పాలైతుంటే ఆ నియోజకవర్గం మంత్రి ponnam prabhakar సారేమో jubilee hills బై ఎలక్షన్ల కోసం హోటళ్ల పొంటి తిరుక్కుంటా దోసలెత్తున్నాడు. వారే వా, telangana అధికార పార్టీ లీడర్లకు మా మీదున్న ప్రేమను చూసి నవ్వాలనో ఏడవాలనో అర్థమైతలేదని రైతులందరూ తలకాయలు పట్టుకుంటున్నారట.
బై ఎలక్షన్లు jubilee hills లో ఉన్నాయి గాని పంటలాగమైన కాడ ఎలక్షన్లుంటేనా నా సామిరంగా మంత్రుల కాడికెళ్ళి బుడ్డ లీడర్ల దాకా అందరూ మోరిల దిగి పంటనెత్తేటోళ్ళేమో.
ఏం లీడర్లున్నారయ్యా, ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టు ఎలక్షన్లకు ముందేమో అవ్వ బాంచన్ అని అంటారు. ఇక అటెనకాల పబ్లిక్ గీ తిరగ గోసపడుతుంటే మీరేమో దోశలేసుకుంటూ ఉంటారు. మీరు ఉండాల్సిన వాళ్ళేనయ్యా అని గరమైతున్నారు ఇది చూసిన కొందరు పబ్లిక్.
అయిందా బాగైందా? గందుకే అంటారు తాడిని దన్నేటోళ్ళుంటే వాళ్ళ తలని దన్నేటోళ్ళు కూడా ఉంటారని. ఆన్లైనే కదా ఎవలకేం తెలుస్తుంది అని అనుకున్నారు. కొస్సకేమాయే ఇజ్జత్ పోయే ఖాత అయింది. ఎవల గురించి చెప్తున్నానో మీకు అర్థమైతలేదు కదా, ఇగో గీళ్ళ గురించే సుశ్రాపోనిక ముచ్చట. ఆన్లైన్ లో బట్టలు కొనుక్కొని వాడుకొని మంచిగా లేవని రిటర్న్ పెట్టిండ్రట గీళ్ళు. రిటర్న్ పెట్టిన బట్టలను తీసుకుపోనీకొచ్చిన డెలివర్ అన్న గవిటిని చూసి గివ్వేం బట్టలు గిదేం కథ అని గరమైండు బట్టలు కొన్నోళ్ళ మీదికి. బూట్లు కూడా గట్లనే వాడి రిటర్న్ పెట్టిండ్రట. అగో చూడుండ్రి గా బూట్లకు కింద మట్టెట్లా కానొత్తున్నదో. ఎట్లయినా ఆన్లైనే కదా, వాడుకొని రిటర్న్ పెడితే మన పైసలు మనకత్తాయి కదా అనుకున్నారో ఏందో గాని గీ పనిని చూసి గా డెలివర్ అన్నకు బగ్గ కోపం వచ్చింది. వాటిని కింద పడేసి గివి తీసుకొనే తీసుకోనని పోయిండు. మంచిగా అయింది, వీళ్ళు వాడి రిటర్న్ పెట్టినట్టే వీళ్ళకు కూడా ఏరేటోళ్ళు వాడిన బట్టలను పంపిస్తే ఎట్లుంటది? గిట్లా ఇజ్జత్ తీస్తేనే ఇంకో తాప గిసొంటి పని అయ్యారు. ఇయ్యాల రేపట్ల ఆన్లైన్ లో చాలా మందే తయారైతున్నారు గిట్లా అని కొందరు గరమైతుంటే, డెలివరీ బాయ్ వాటిని చూసి రిటర్న్ తీసుకునుడు కుదరది అని చెప్తే అయ్యే పోతుండే కదా. గాళ్ళని తిట్టుడేంది, ఆడ పడేసిపోవుడేంది, ఏమన్నుంటే కంపెనీ చూసుకుంటది కదా అని డెలివరీ బాయ్ని కూడా అంటున్నారు ఇంకొందరు. ఇక మరి ఇదేడైందో ఏమో గాని ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగానే తిరుగుతున్నది. ఎందుకైనా మంచిది ఆన్లైన్లో వస్తువులు కొనుక్కునే పబ్లిక్ గిప్పటికెంచి జరంతా హుషారుగుండుండ్రి, ఏమంటున్నాం.
ఇక ఇవుల్లా ఇయాల్టి మన Telangana Muchatlu ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. ఇక సుత్తనే ఉండుండ్రి PolitEnt News ని. ఉంటా మరి, శనార్థి.